టీటీడీ కొత్త ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలారావు సైలెంట్ గా తన పని మొదలుపెట్టారు. గత ఈవో ధర్మారెడ్డిపై ఎన్నో విమర్శలు వచ్చిన నేపథ్యంలో బాబు సర్కార్ ఆయన స్థానంలో శ్యామలారావును నియమించింది. దీంతో ఆదివారం రోజు బాధ్యతలు చేపట్టిన శ్యామలారావు ఆ వెంటనే రంగంలోకి దిగారు. భక్తులకు అందిస్తున్న అన్న ప్రసాదాలు, తాగునీరుపై ఆయన ఆరా తీశారు. కొన్ని క్యూలైన్లలో భక్తులు పాలు అందడం లేదని ఫిర్యాదులు రావడంతో వెంటనే దానిపై దృష్టి పెట్టాలని అధికారులను ఈవో ఆదేశించారు. అంతేకాదు, భక్తులకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని ఈవో శ్యామలారావు తేల్చి చెప్పారు. దీంతో ఇటీవల సీఎం చంద్రబాబు కొంతమంది అధికారులను పట్టించుకోకపోవడం, ఇప్పుడు కొత్త ఈవో బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే అన్ని ఆరా తీయడంతో ధర్మారెడ్డి టీంలో అప్పుడే వణుకు మొదలైందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
ரொம்ப ரொம்ப கஷ்டப்படுறாங்க.
நாங்க நைன் மெம்பர்ஸ் வந்து செவன் மெம்பர்ஸ் வீட்டுக்கே போயிட்டாங்க.
நாங்களே பரவாயில்ல, பெரியவங்க நாங்க எங்களுக்கு பரவாயில்ல. சின்ன சின்ன பாப்பாங்க வச்சுக்கிட்டு வரவங்க ரொம்ப கஷ்டப்படுறாங்க. சின்ன கை குழந்தைலாம் வச்சுட்டு ஒரு குழந்தைக்கு மூக்குல ரத்தம் வந்துச்சு, அவங்களுக்கு எதுவுமே பண்ணவே இல்லை.
பசங்க அவங்க தந்தே விடல, அவங்க பாட்டா
அப்படியே அந்த எல்லாமே அப்ப ரத்தம் வந்து அந்த குழந்தைக்கு என்ன அப்ப நீங்க இது பண்றாங்கன்னு ஒண்ணும் புரியல எங்களுக்கு.
ఇక్కడికి వచ్చి ఏ టైం వచ్చారు? ఏ టైంకి వచ్చారు? ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
நாலு மணிக்கு உள்ள
ఇక్కడ
லஞ்ச் இப்பதான் வந்திருக்கு.
ఐదున్నరకు వచ్చాం క్యూలోకి. ఇక్కడ కాదు సార్, క్యూలోకి ఐదున్నరకు వచ్చాం. ఐదున్నర నుంచి ఒకసారి టిఫిన్ పెట్టారు. ఒకసారి ఉదయం సార్ తొమ్మిదింటికి, తొమ్మిదింటికి మధ్యలో ఒకసారి పాలు ఇచ్చారు. వాటర్ మాత్రం మధ్య మధ్యలో ఫుల్గా ఉన్నాయి కానీ తినడానికి ఇబ్బంది పడిపోయారు సార్ ముసలోళ్ళు. అంటే ఎక్కువ జనం. అన్నం అసలు లేదు సార్, ఇందాక లేదు, ఇప్పుడే వచ్చింది అది. అదే లంచ్ లేదు సార్. ఈ రూమ్ లోకి వచ్చేసరికి మూడున్నర అయింది సార్. ఆ, మధ్యలో ఎక్కడ భోజనం లేదు. ఐదున్నరకి.
ఇబ్బందులు కనిపించాయి. అలాగే ఫుడ్ అది సాంబారు వాటరు ఇస్తున్నారు. వాటర్లో కూడా కొంత అంటే కొంచెం టర్బిడిటీ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్ అంటారు, అది అంటే మట్టిలా కొంచెం ఉంది, అది ఎందుకు వచ్చిందో చూడాలి. తర్వాత పాలు అనేది రెగ్యులర్గా ఇవ్వట్లేదని చెప్తున్నారు. వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ బట్ రెగ్యులర్గా పాలు ఇవ్వట్లేదని ఫీడ్బ్యాక్. అది కూడా నేను అడిగి తెలుసుకోవాలి, ఎందుకు ఇవ్వట్లేదు, అది ఏమైనా డెసిషన్ తీసుకున్నారా ఏంటనేది. సో టీ కాఫీలు ఇవ్వడం, టీ టీ లేదు ఇవ్వడం లేదన్నారు. మరి టీ ఇవ్వడం ఇంతకుముందు ఉండేదని విన్నాను, మీకే తెలియాలి. ఉండేదా ఇంతకుముందు?
ఉంది ఉండేది ఉండేది ఉండేది.
ఉండేదా ఉండేదట. మరి ఎందుకు డెసిషన్ తీసుకున్నారో మరి తెలియదు, అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో. తర్వాత ఈ క్యూ కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, డైరెక్ట్గా కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళ వాళ్ళకు కూడా మాకు టికెట్లు టోకెన్లు ఇవ్వట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి చెప్తున్నారు. అది కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో, ఆఫీసర్లతో చర్చించి దాని మీద ఆ ఇబ్బంది ఏంటనేది అధిగమించడానికి ట్రై చేస్తాము.
సో స్థానికంగా గతంలో మేము అబ్జర్వ్ చేసింది ఎయిటీ నైంటీ థౌజండ్ దర్శనం అయినప్పుడు ఇంత క్యూ లైన్స్ కనబడేవి కావు సార్.
సో మీరు చెప్పండి.
ఇప్పుడు మేము ఇంత క్యూ లైన్స్ చూస్తున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎప్పుడైతే when we get data from T T D, number of pilgrims ఎంతమంది దర్శనం చేసుకున్నారంటే అరవై ఐదు వేలు డెబ్బై వేలు ఉంది. ఇంత క్యూ లైన్స్ లక్ష ఉండేటప్పుడు చూసేవాళ్ళం. సిక్స్టీ ఫైవ్ సెవెంటీకి ఇంత క్యూ లైన్స్ కనబడేది కాదు.
అంటే ఏమంటుంది కారణం ఏంటంటే
దట్ మీరే ఒకసారి you have to study that sir.
మీరే చెప్పగలరు, మీకు అన్నీ తెలుసు, నాకు ఇక్కడ ఉన్నది మీరు.
Queue line because in depth various systems ఉండేవి సార్ గతంలో.
అలాగే డెఫినెట్గా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ డెఫినెట్గా that will valuable, will discuss ఎందుకు అవుతుంది అనేది, ఎక్కడ వస్తున్నారు డేటా అది చూస్తాం ఎందుకు వస్తుంది.
దివ్య దర్శనం అని కానీ
అలాగే
గతంలో మూడు లైన్ల సిస్టమ్ పెట్టారు, మంచి దర్శనం కల్పించాలనేసి. దాని తర్వాత గర్భగుళ్ళు, దాని తర్వాత ఈ
మూడు లైన్ సిస్టమ్ ఉండేది. ఓకే,
సన్నిధిలో.
దానివల్ల కొంచెం తగ్గి తగ్గుంటుంది అనేసి అనుకుంటున్నాను అనుకుంటా. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి మీరు చూశారు కదా, భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ ఎలా వచ్చింది సార్ దర్శనం సంబంధించి?
నేను చెప్పా కదా, మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు, ఇందాక చెప్పా.
ఇక్కడ క్యూ లైన్లో కాకుండా దర్శనం దర్శనానికి సంబంధించి.
నేను వీళ్ళతోనే మాట్లాడా ఇవాళ, మిగిలినవి చూసినప్పుడు మాట్లాడదాం.